Hello అండి, ఈరోజు నేను మీ అందరికీ shadruchula Ugadi Pachadi రెసిపీని చూపించబోతున్నాను. తీపి, ఉప్పు, పులుపు, కారం, చేదు, వగరు ఇలా ఆరు రకాల రుచులతో చేసేదే ఈ Ugadi పచ్చడి. చేయడం కూడా చాలా ఈజీ. మరి ఈ Ugadi పచ్చడి రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి. ఈ సైజ్ చింతపండు తీసుకొని one and half glass water వేసి చింతపండు రసం తీసి బౌల్లోకి వేయండి. మొత్తం ఆరు రకాల రుచులు అని చెప్పాను కదా, దాంట్లో ఒకటి పులుపు. పులుపు కోసం మనం చింతపండు రసం వేస్తున్నాం. చింతపండు రసం వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో లేత మామిడికాయ ముక్కలు వేయండి. వగరు కోసం లేత మామిడికాయ ముక్కలు. లేత మామిడికాయలు అంటే టెంక ఫామ్ అవ్వని కాయల్ని లేత మామిడికాయలని అంటారు. కారం కోసం half teaspoon black pepper పౌడర్ని వేయండి. పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. తీపి కోసం బెల్లం హాఫ్ కప్ బెల్లం దంచి పొడి చేసి వేయండి. ఇప్పుడు దీంట్లో చేదు కోసం వేప పువ్వు వేయాలి. అయితే వేప పువ్వు డైరెక్ట్గా అలానే వేసేయకూడదండి, జస్ట్ వేప పువ్వు రేకులు మాత్రమే వేయాలని గుర్తుపెట్టుకోండి. One and half tablespoon వేసుకోండి, సరిపోతుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. బెల్లం పూర్తిగా కరిగిపోవాలి. మనం వేసిన ఆరు రకాల రుచులతోనే ఈ Ugadi పచ్చడి చేస్తారు. కానీ దీంట్లో రెండు అరటిపళ్ళు తీసుకొని మెత్తగా చేసి వేయండి, టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. ఈ Ugadi పచ్చడి అందరూ ఒకేలా చేస్తారని లేదండి. నేను ఇప్పుడు అరటిపండు వేశాను కదా, కొంతమంది పుట్నాల పప్పు కూడా వేస్తారు. నేను కారం కోసం మిరియాల పొడి వేశాను కదా, కానీ ఇంకొంతమంది కారం కోసం పచ్చికారం వేస్తారు. ఇలా చాలా రకాలుగా Ugadi పచ్చడి చేస్తారు. వారు ఉండే ప్రాంతం బట్టి చేసే విధానం మారిపోతుంది. అంతేనండి, Ugadi పచ్చడి రెసిపీ రెడీ అయిపోయింది. ఈ shadruchula ugadi pachadi recipe మీ అందరికీ నచ్చిందా? అయితే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.